Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు చాలా కాలం పాటు వేచి చూసిన తర్వాత ఒక లీగల్ కేసు మీకు అనుకూలంగా సెటిల్ అవుతుంది. చివరికి మీరు హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చు. ఎటూ తిరిగి పరిస్థితి మీకు అనుకూలిస్తుంది కాబట్టి చివరకు మీ లాయర్ ఇచ్చిన సలహాలు ఈనాటికి ఫలప్రదమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితిని బట్టి మీకు భవిష్యత్తులో అంతా మంచి జరుగుతుందనిపిస్తుంది.
మేషరాశి రొమాన్స్.
మీ యొక్క సంబంధం చాలా వేగంగానే సాగిపోతున్నట్లు కనిపిస్తుందా? మీరు ఆశ్చర్యపోతారు. మీ భాగస్వామి మీ పట్ల అతనిని ఎంత మనఃపూర్వకంగా శ్రద్ధాశక్తులతో చూపిస్తారు అని. ఇది మీ మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నా ఈరోజు కొంచెం తీవ్రమైన ఆలోచన చేయండి. అటువంటి ప్రతిపాదన కూడా ఏమీ అంత చెడ్డది కాదు కదా.
మేషరాశి కెరియర్.
ఈరోజు అర్థం పర్థం లేని కొరగాని ఒక వాదనలో మీరు చిక్కుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ సంఘటన నుండి తప్పించుకునేందుకు మీరు శాయశక్తులా ప్రయత్నించండి. లేకపోతే మీరు అన్న మాటలకు తర్వాత మీరే విచారించవలసి ఉండొచ్చు. ప్రస్తుత సమయంలో ఏ విధమైన వాగ్వివాదం కూడా మీకు మంచిది కాదు. అది విపత్కరమైనటువంటిది. మీరు విశాల దృక్పథంతో మీ లక్ష్యాలపైనే మీ దృష్టిని సారిస్తూ ముందుకు సాగిపోండి. మిమ్మల్ని ఎవరూ సరిగ్గా ట్రీట్ చేయడం లేదు అనే భావన మీలో కలిగినా సరే ఈ పరిస్థితిని అదుపులో పెట్టుకుని అది చెయ్యి జారిపోకుండా చూసుకోండి.
మేషరాశి ఫైనాన్స్.
మీరు ఇంతవరకు ఎప్పుడు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం కానీ లేక స్పెక్యులేషన్తో కానీ పెట్టుబడి పెట్టి ఉండనట్లయితే ఈ రోజు ఈ పని చేయడానికి ముందుకు దూకండి. ఇప్పటికే మదుపు పెట్టి అమితంగా డబ్బు సంపాదించిన మీ స్నేహితులను అడగండి, వారు ఏ పథకాలను మీకు సిఫారసు చేస్తారు. అప్పుడు ప్రయత్నించండి మీ అదృష్టాన్ని. ముందస్తుగా మీరు కుదువ పెట్టగలిగినంత దానికంటే ఎక్కువగా పెట్టకండి. కానీ మీరు లాభాలను పొందడం మొదలైన తర్వాత మీ పట్టును విస్తృతపరచుకోండి. మీరు మదుపు చేయడంలో మంచి నేర్పరని తెలుసుకుంటారు.
మేషరాశి హెల్త్.
జాగ్రత్తగా సాగిపోండి. ప్రమాదంలో గాయం తగిలే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి అయితే దాన్ని ఈజీగా తీసుకోండి. ఏ సమస్యనైనా సరే తప్పించుకోగలరు మీరు ఈరోజు. మీ దృష్టిని కేంద్రీకరిస్తూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఏ ప్రమాదం నుండి కానీ ఏ వైపరీత్యం నుండి కానీ తప్పించుకోవటానికి ఏ పెద్ద ప్రమాదాలు సాధారణంగా జరగకూడదు ఈరోజు. మీరు కూడా బాగానే ఉన్నారు. అంచేత ఈరోజు చాలా బాగుంటుంది మీకు. Take it easy.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు కుటుంబ సంబంధాలు కొద్దిగా ఇబ్బందికరంగా తయారైనట్లు, తరచుగా చిన్న చిన్న కొట్లాటలు సంభవిస్తున్నట్లు మీరు గమనిస్తారు. ఈరోజు మాదిరి సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో మీ సంబంధ బాంధవ్యాన్ని చెడగొట్టే ప్రయత్నాన్ని చేస్తున్న ఒక బయట వ్యక్తిని గురించి జాగ్రత్తగా మెలకువగా ఉండండి. ప్రస్తుత సమస్యల అంశాలు ఏమైనా ఉంటే మీరు మీ భాగస్వాముల మధ్యనే పరిష్కారం కావాలి. కానీ ఈ బయట వ్యక్తిని ఈ సంబంధాల వైపు అసలు రానీకండి ఏమాత్రం కూడా.
ఏ విధమైన బయట ప్రభావం ప్రస్తుతం ఉన్న నీటిని బురదమయం చేయవచ్చు. అందుచేత బయట ప్రభావాన్ని అదుపు చేయండి. వివరంగా మాట్లాడుకోండి. అంతా సవ్యంగానే ఉంటుంది.
వృషభ రాశి కెరియర్.
మీ జీవితాన్ని ఇంకా మెరుగుపరుచుకునేందుకు మీలో ఉన్న సృజనాత్మకత గుణాన్ని ఇంకా లోతుగా పరిశీలించి చూడండి. మీలో ఇంకా పదును పెట్టబడని, ఉపయోగించుకోబడని అనేక సమర్థతలు, నైపుణ్యం ఉన్నాయి. ఇవి మీ ఉద్యోగ విషయంలోనూ, ఆర్థికంగాను, పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ ఇంకా అభివృద్ధిని సాధించేందుకు దారితీయవచ్చు. ఈరోజు మీ గురించి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి భయపడకండి. ఎందుకంటే మీలో ఉన్న సృజనాత్మకత అనేక రూపాలలో కనిపిస్తూనే ఉంటుంది కనుక. దీర్ఘకాలిక లాభాల కోసం మీలో ఉండే ఈ లక్షణాలను వెలుగులోనికి తీసుకురావడానికి ప్రయత్నించండి.
వృషభ రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో స్పెక్యులేటివ్ పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మీకు. మీరు గత కొద్ది కాలంగా పెట్టుబడి పెట్టాలన్న ఆలోచన గురించి మీ స్నేహితులతో చర్చించడానికి భయపడకండి. వారు మిమ్మల్ని తెలివైన మార్గాన నడిపిస్తారు. మీ మీద ప్రేమతో మీ శ్రేయస్సుని కాంక్షిస్తూ ఇటువంటి పెట్టుబడి విషయంలో మీరు ముందుకు సాగిపోవచ్చు. ఈ రోజు చివరికి ఇది మీకు మంచి లాభాలనే ఆర్జించి పెట్టవచ్చు. ఏమైనా ఒక ఛాన్స్ తీసుకుని చూడండి ఈరోజు.
వృషభ రాశి హెల్త్.
ఈరోజు అజీర్ణం మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. ఫలితంగా మీరు కొంత ఉద్రిక్తతను, చిరాకును అనుభవించవచ్చు. మీ ఆహారం నుండి అనారోగ్యకరమైన మరియు అపరిశుభ్రమైన ఆహార పదార్థాలను తప్పించడం ద్వారా ఈ సమస్యకు మూల కారణం ఏమిటో కనిపెట్టండి. వెంటనే స్వచ్ఛమైన, ఫ్రెష్గా ఉండే పండ్ల రసాలు, కావలసినంత విశ్రాంతి, ఇంట్లోనే తయారు చేసిన భోజనం మీ ఆరోగ్య లక్ష్యాలను సాధించే దిశగా మిమ్మల్ని తీసుకెళ్తాయి. అవసరం అనిపిస్తే మీ బిజీ షెడ్యూల్ను పూర్తి చేసుకోండి. ఇంటి దగ్గరే రిలాక్స్ అవ్వటానికి వీలుగా, అలాగే ప్రశాంతంగా కోలుకోవటానికి కూడా.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీ ఆప్తులు మిమ్మల్ని ఎంత ప్రత్యేకంగా అభిమానిస్తున్నారో తెలుసుకుంటారు. అలాగే వారి ఉడతాభక్తి, నిజమైన శ్రమ మీ హృదయాన్ని తాకుతాయి. మీలో ఎంతో తేడాను, మార్పును కలుగజేస్తాయి. ఈ రోజు చివరికి మీపై వారి వద్ద నుండి మీరు పొందుతున్న వాత్సల్యం, ప్రేమ, ఆదరణ ఎంతో అపూర్వమైనవి.
మిథున రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి కోసం మీరు అపరిమితంగా, విపరీతంగా ఖర్చు చేస్తారు. ఇది మీకు అమితానందాన్ని, సంతృప్తిని కలుగజేస్తుంది. మెసేజ్లు పంపటం లేక ఇంకా అటువంటి భౌతిక ఆనందాన్ని కలిగించేవి, మీ ఇద్దరిలో అమితోత్సాహాన్ని కలిగించేవి అనేక వాటిపై కూడా మీరు డబ్బును వెచ్చించడానికి వెనుకాడరు. చివరికి మీరిద్దరూ ఇంకా దగ్గరవ్వడానికి ఈ టైమును, డబ్బును ఉపయోగించండి. అలాగే మీరు దాచిపెట్టుకోవడానికి కొన్ని మధుర జ్ఞాపకాలను కూడా దాచుకోండి.
మిథున రాశి కెరియర్.
ఈరోజు మీలోని సృజనాత్మకమైన నైపుణ్యాన్ని ఉపయోగించుకునే రోజు. ఒకవేళ మీరు కళారంగంలో ఉన్నట్లయితే లేక అటువంటి ఒక దానిని ప్రయత్నిస్తూ ఉంటే అటువంటి ప్రాజెక్టును మొదలు పెట్టవలసిన రోజు ఇదే.
ప్రస్తుత తరుణంలో మీలో సృజనాత్మకత అనేది హెచ్చు స్థాయిలోనే ప్రవహిస్తోంది. ఈ సమయాన్ని సరదాగా కళాత్మక సందేశాలతో గడపడానికి ఉపయోగించండి.
మిథున రాశి ఫైనాన్స్.
మీరు మీ కంపెనీలో ఉన్నత స్థాయిలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభసాటి అయిన రోజు. ఈ మధ్య మీ కంపెనీ ఉత్పాదకత చాలా అమోఘంగా ఉండవచ్చు. అలాగే వారు మీకు ఉత్పాదకతతో కూడిన బోనస్నివ్వాలని నిర్ణయించడం జరిగి ఉండవచ్చు. ఇది మీకు బోనస్ రూపంలో వచ్చిన సొమ్ము కాబట్టి మీరు దీనిలో కొంత భాగాన్ని ఉదారంగా అవసరంలో ఉన్న వారికి విరాళం ఇవ్వటానికి ఉపయోగించవచ్చు.
మిథున రాశి హెల్త్.
మీ ఆరోగ్యం మామూలుగానే సంతృప్తికరంగానే ఉంటుంది. అయితే అది బాగానే అలాగే ఉంటుందిలే అని మీరు నిర్లక్ష్యంగా ఉదాసీనంగా ఉంటూ ఉండకండి. అనారోగ్యాన్ని దూరంగా ఉంచడానికి మీ వ్యాయామ విధానాన్ని అలాగే కొనసాగిస్తూ ఉండండి. ఈ విషయంలో మీరు పట్టించుకోకుండా ఉంటే తొందరలోనే మీ ఆరోగ్యం దెబ్బతినగలదని మీరు గ్రహిస్తారు. మీరు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యంతో హాయిగా జీవించండి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ చుట్టే ఉండే వాళ్ళ నుండి మిమ్మల్ని రక్షించుకునే ప్రయత్నం చేయండి. మీ జీవితంలోకి నెగటివ్ శక్తిని ప్రసరింప చేయాలని వారు ప్రయత్నిస్తున్నారు. మీరు ఏకీభవించకపోతే మీరు సహజంగానే పాజిటివ్గా ఉండే ఒక వ్యక్తి. కానీ కొన్ని దుష్ట శక్తులు మీ ఆశయాలను, మీ మనస్సును ఎప్పుడూ నెగటివ్గానే ప్రభావితం చేయాలని ఉవ్విళ్ళూరుతున్నాయి.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో గ్రహాల ప్రభావం వల్ల మీరు వాస్తవంగా కొంత ఆశ్చర్యకరమైన రీతిలో మీ పాత మిత్రుడు లేక భాగస్వామి తిరిగి మీ జీవితంలోకి అడుగు పెడుతున్న విధానంలో ఉంటారు. మీ జ్ఞాపకాలు మిమ్మల్ని వెల్లువలాగా ముంచెత్తుతాయి. మీరిద్దరూ నిన్ననే కలిసి ఉన్నారు అనే భావం కలగవచ్చు మీలో. అయితే ఈ వ్యక్తి మీకు తిరిగి కనబడడంతో అతిగా బంధాన్ని పెంచుకోకండి. వారు మరోసారి విడిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి. కానీ తిరిగి సంభవించిన ఈ కలయిక అన్నది దానితో పాటు తీసుకొచ్చిన మధుర క్షణాలను, జ్ఞాపకాలను నెమరు వేసుకోండి, ఎంజాయ్ చేయండి.
కర్కాటక రాశి కెరియర్.
చాలా కాలం నుండి పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సమస్యలన్నీ చక్కదిద్దబడటంతో మీ పని నెమ్మదిగా ఒక పద్ధతి ప్రకారం ముందుకు సాగిపోతుంది పురోగతిలో. ఈరోజు అధికారంలో ఉండే కొందరు వ్యక్తులు మీకిష్టులై మీ వంకే తిరిగి చూస్తూ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పెండింగ్లో ఉన్న మీ పని అంతా కూడా ఈరోజు పూర్తయిపోతుంది. మీ పేపర్ వర్క్ అంతటినీ పూర్తి కానిచ్చుకోండి. మీకు అనువుగా ఉన్న ఈ మంచి అవకాశాన్ని ఆసరాగా తీసుకుని అలాగే మీ డాక్యుమెంట్ అన్నిటినీ కూడా ఒక ఆర్డర్లో పెట్టుకొని సర్దుకోండి. మీ పని అంతా సవ్యంగా ఒక క్రమ పద్ధతిలో నెమ్మదిగా జరిగిపోవడానికి ఇది ఎంతో తోడ్పడుతుంది. ఈరోజు మిమ్మల్ని కాంతితో ప్రకాశింపచేస్తూ ఒక వెలుగు వెలిగేటట్టు చేస్తుంది. All the best.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు పోగొట్టుకున్న లేక కనపడకుండా పోయిన విలువైన వస్తువులను తిరిగి పొందగలుగుతారు. పరుపు క్రింద కానీ డ్రాయర్ సొరుగుల్లో కానీ చూడండి జాగ్రత్తగా. మీరు ఏమాత్రం దొరకదు ఇక్కడ అనుకున్న చోట్ల నుండి మీరు పోగొట్టుకున్న వస్తువులను మీరు కొనగలుగుతారు. ఇంటిని తలక్రిందులు చేసేయండి అవసరం అనిపిస్తే, ఎందుకంటే ఈ రోజు మీరు వెతుకుతున్నది ఖచ్చితంగా దొరుకుతుంది కాబట్టి.
కర్కాటక రాశి హెల్త్.
ఈ రోజు మీరు మానసికంగాను శారీరకంగాను కాస్త దిగాలుగా ఉన్నట్లు కనిపిస్తారు. మీరు కాస్త ఉత్సాహం తెచ్చుకొని రిలాక్స్ అవ్వాల్సి ఉంటుంది. తిరిగి నూతనోత్సాహాన్ని పొందటానికి పూర్తిగా ఒక గంట జిమ్ వద్ద గడపలేకపోయినంత మాత్రాన మిమ్మల్ని మీరు నిందించుకోనక్కర్లేదు. పార్కు చుట్టూ కాసేపు వాకింగ్ చేయండి. తొందరగా నిద్రకు ఉపక్రమించండి. తిరిగి మీరు పూర్తి శక్తిని, ఉత్సాహాన్ని మీలో నింపుకుంటారు తొందరలో.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక విధమైన మనస్పర్ధలు మీ కుటుంబం, స్నేహితులు, మీ మధ్య, మీ శ్రేయస్సు కోరేవారి మధ్య తలెత్తే అవకాశం ఉంది. దీనివల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమస్యలన్నీ చాలా వరకు అవాయిడ్ చేయగలిగితే మంచిది. మీరు కాస్త ఓపిక పట్టి జాగ్రత్తగా మాట్లాడగలిగితే ఈ సమస్యలన్నీ వాటంతటికవే తొలగిపోతాయి.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ప్రేమలో అదృష్టవంతులుగా ఉన్నట్లు చూస్తుంది. ఈరోజు మీరు ఒక క్రొత్త వారిని, ఆసక్తికరంగా ఉండే వారిని ఒకరిని కలుసుకోవచ్చు. అలాగే మీలో ప్రేమావేశం యొక్క స్థాయి మీ జీవితంలో చిగురుస్తున్నట్లు గ్రహిస్తారు. అయితే మీ ఆలోచనలు, ఉద్దేశాలు మంచివిగా ఉండేటట్లు చూసుకోండి. మరియు మీరు మీ సంబంధాల లక్ష్యాలను సాధించుకునే దిశలో మిమ్మల్ని తీసుకువెళ్ళగలిగేటటువంటి ఛాయిస్ను ఎంచుకోండి. ఈ క్రొత్త అనుబంధాన్ని మీరు ఒక ప్రత్యేకమైనదిగా మార్చవచ్చు.
సింహరాశి కెరియర్.
సాయుధ దళాలలో చేరాలనుకునే వారికి ఈరోజు మంచి రోజు. కొంతకాలంగా మిలిటరీ ఉద్యోగం మీ మనసులో మెదులుతూ ఉంటే ఈరోజు మీరు అటువైపు చూసి ఆలోచించాలి కాసేపు. ఇది మీ ఉద్యోగానికి ఒక మంచి మార్గం. మీ వృత్తి రంగంలో మీరు అనేక లాభాలను అందుకుంటారు. సాయుధ దళాలలో చేరటానికి ఈరోజు మీ ఉద్యోగానికి దీర్ఘకాలిక ప్రాతిపదికపై పునాది వేయటానికి ఇప్పుడే వేస్తే మంచిది.
సింహరాశి ఫైనాన్స్.
వ్యాపారంలో ఉండి పనిచేస్తున్న వారికి ఇది ఒక అమోఘమైన రోజు. అధిక స్థాయిలో లాభాలను ఆశించవచ్చు కాబట్టి. అలాగే మీకు కాస్త గుర్తింపు కూడా లభిస్తున్నట్లు గమనిస్తారు మీరు. పెరుగుదలకు అవకాశాలు మీకు మీ కంపెనీ కూడా తారసపడవచ్చు. అందుచేత మీరు పనిచేసే చోట సంభవిస్తూ ఉండే ఈ ప్రోత్సాహకరమైన మార్పుల నుండి అధిక లాభాన్ని పొందుతూ సద్వినియోగం చేసుకోండి. ఏదైనా కొత్త కాంట్రాక్టులు వస్తే వాటిని అంగీకరించి చేపట్టండి, మీకు లాభించే విధంగా.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీరు అనుభవిస్తున్న అసహనాన్ని, మందగొడితనాన్ని అవతలకు విసిరివేయండి. మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. ప్రస్తుతం మీరు చెప్పుకోదగ్గ మంచి ఆరోగ్యంతోనే ఉన్నారు. అలాగే ప్రస్తుతం మీరు చేస్తున్న ఫిట్నెస్ వ్యాయామం మీ ఆరోగ్యానికి ఇంకా లాభాన్ని చేకూర్చగలదు. అయితే అనారోగ్యకరమైన తిళ్ల వైపు మీరు ఆసక్తిని తగ్గించండి. నూనెలు మరియు వేపుళ్లను మానండి. వ్యాయామం మిమ్మల్ని నూతనోత్సాహంతో శక్తిమంతులుగా చేస్తుంది. ఈరోజు బాగా ఉండే మీ ఆరోగ్యాన్ని మీరు పూర్తిగా అనుభవించవలసిన ఈరోజు చాలా మంచిది.
కన్యా రాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబంతో మీ సంబంధ బాంధవ్యాలు చాలా హాయిగా, వెచ్చగా, ప్రేమాదరణలతో కూడి ఉన్నటువంటివి. ఈ సంబంధ బాంధవ్యాల కోసం మీరు చాలా శ్రమ పడ్డారు. అందుచేత వాటినిలాగా నిలబెట్టుకుని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. పరిస్థితులు మీకు చాలా ఆశాజనకంగా ఉన్నాయి. ముందుకు సాగిపోండి.
కన్యా రాశి రొమాన్స్.
ప్రణయపథంలో మీకు ఈరోజు కొంచెం ఛాలెంజింగ్గానే ఉండే రోజు. మీరు ఇష్టపడుతున్న మీ భాగస్వామి విషయంలో మీ కుటుంబం కొంచెం వ్యతిరేకతను ప్రదర్శిస్తారు. కాబట్టి మీలో ఉన్న డిప్లొమాటిక్ స్కిల్స్ను బయటకు తీసి వాటిని సమర్థవంతంగా ఉపయోగించి వారిని మీ ఆలోచన విధానంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయవలసిన టైం ఇది. కొద్ది రోజులలో వారు మీరు చెప్పే దాంట్లో ఉన్న వాస్తవాలను చూడగలుగుతారు.
కన్యా రాశి కెరియర్.
మీ శత్రువులు మిమ్మల్ని తక్కువగా చూస్తారు. అందుచేత ఇటువంటి వారి చర్యలను నిర్వీర్యం చేయడానికి మీరు తటస్థంగా ఉండేందుకు తగిన జాగ్రత్త చర్యలు తీసుకోండి. ఆఫీసులో ఈరోజు వీలైనంత మేరకు మంచిగానే ఉండండి అందరితోటి. అలాగే మీ వెనకాల ఉండి మిమ్మల్ని చెడ్డవారుగా చేయాలని ప్రయత్నించే వారిని గమనిస్తూ ఉండండి. విప్పారని మీ కళ్ళతో ఎప్పుడూ చూస్తూ ఉండండి. మీ పై అధికారులు మిమ్మల్ని ట్రీట్ చేస్తున్న విధానంలో ఏమైనా మార్పు ఉందా అని గమనించండి. మీకేదైనా సమస్య కనిపిస్తే దానిని వెంటనే పరిష్కరించండి.
కన్యా రాశి ఫైనాన్స్.
అనుకోని లాభాలు ఈ రోజు మీ చేతికి అందుతాయి. దీంతో మీ బడ్జెట్లో కాస్త ఎక్స్ట్రా వెసులుబాటు కలిగిందని మీరు భావిస్తారు. నిన్నటి పరిస్థితి ఈ రోజు లేదు. బహుశా మీ దగ్గర ఉన్న కొన్ని స్టాక్లు బాగా పెరిగిపోయి ఉండవచ్చు, లేకపోతే ఒక ఆర్థిక బహుమతి వచ్చి ఉండవచ్చు మీకు. మీరు అటువంటి దానిని ఊహించినప్పటికీ ఈ విధంగా వచ్చిన ఎక్స్ట్రా పంట వంటి ఈ సొమ్ముతో ఎంజాయ్ చేయండి ఈరోజు.
కన్యా రాశి హెల్త్.
ఈరోజు మీ ఉద్యోగ సంబంధిత లేక ఇంటి విషయంలో కానీ కాస్త ఆందోళనకు గురవుతారు మీరు. మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉద్రిక్తతకు లోను చేస్తూ మార్గదర్శకత్వం చేయబడే ధ్యానంలోనూ అలాగే కాస్త యోగాను కూడా చేస్తూ మీ ఉద్రిక్తతను, నరాలు బిగుసుకుపోవటాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి స్థాయి పెరిగినట్టు గమనిస్తారు. అలాగే మీ మానసిక స్థితి కూడా శాంతపడిందని మీరు గమనిస్తారు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు అంతా ఉత్సాహభరితంగాను అడ్వెంచరస్గాను గడిచిపోతుంది. మీ డైలీ రొటీన్ నుండి ఈరోజు మీకు కాస్త విశ్రాంతి దొరుకుతుంది. అలాగే మీ డెడ్ బ్యాటరీను రీఛార్జ్ చేసుకునే రోజుగా, మీ మనస్సును శరీరాన్ని కూడా రిఫ్రెష్ చేసుకునే రోజుగా భావిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ముందుకు దూకండి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామికి మీ మనసులోని భావాలను స్పష్టంగా, నిర్భయంగా, ఓపెన్గా తెలియజేయవలసిన రోజు. అయితే మీరు చెప్పింది ఏ విధంగా అందుకోబడుతుందో అన్న విషయంలో మీరు భయపడుతూ ఉంటే ముందుగానే ఒక పేపర్ మీద మీ భావాలను రాసి పెట్టుకోండి. కాస్త టైం తీసుకొని దానిని ఒక లెటర్గా మీరు తిరిగి రాసుకోవటానికి, చూసుకోవటానికి వీలుగా ఒక రిఫరెన్స్గానైనా ఉంచుకోండి, లేదా మీ ఆప్తులకు దానిని పంపించండి. అయితే మీరిద్దరూ ఒకరు ఒకరు ఈ విషయంపై మాట్లాడుకోవడం కూడా మంచిదే. లేకపోతే మధ్యలో ఏమైనా అపోహలు, అపార్థాలు చోటు చేసుకోవచ్చు.
తులారాశి కెరియర్.
ఈరోజు మీరు వ్యాపార భాగస్వామ్యం గురించిన విషయం చర్చించడంలో జాగ్రత్తగా మెలకువగా ఉండండి. ప్రారంభంలో ఈ భాగస్వామ్యం చాలా ప్రోత్సాహకరంగానే కనిపిస్తుంది, కానీ కాలక్రమాన ఈ సంబంధాలు పాడైపోవచ్చు. ప్రస్తుత తరుణంలో ఏ విధమైన అఫీషియల్ డాక్యుమెంట్ పైన కూడా సంతకం పెట్టబోయే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించండి.
తులారాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో మీరు పెట్టే ఆర్థిక పెట్టుబడులు చాలా ఫలప్రదమవుతాయి. అయితే మీరు ఈ విధంగా ముందడుగు వేసే ముందు మీ ముందున్న అవకాశాలను పరిశీలించడానికి కాదు. స్వల్పకాలిక లాభాల వైపు ఆసక్తిని చూపే కంటే మొత్తం మీద పెట్టుబడులు పెట్టడంపై వ్యూహాత్మకమైన ఆలోచన చేయండి. ప్రస్తుతం మీరు ఒక బలమైన పునాదిని వేసుకోవటం చాలా ముఖ్యం.
తులారాశి హెల్త్.
కొంతమేరకు వ్యాయామం చేయవలసి వచ్చే మీరు చాలా కాలం నుండి ఆశిస్తున్న దాన్ని ఏదైనా ఒకదాన్ని చేయండి. మీరు యాక్టివ్గా ఉండాలనుకుంటే కొన్ని సృజనాత్మక మార్గాలను మీకోసం మీరు కనిపెట్టవలసి ఉంటుంది. బద్ధకంతో ఒకే చోట కదలకుండా కూర్చునే మీ జీవిత శైలి మీకు ఆరోగ్య సంబంధమైన సమస్యలను సృష్టించకుండా ఉండటానికి బైక్ తొక్కండి, ఈత మొదలు పెట్టండి, బ్యాడ్మింటన్ ఆడండి, లేకపోతే ప్రాంతీయంగా ఆడుతూ ఉండే క్రికెట్ గేమ్లో పాల్గొనండి. మీలో ఉండే అధిక క్యాలరీలను ఖర్చు చేసి మీ ఫిట్నెస్ను మెరుగుపరిచేవి ఏదైనా సరే చేయండి. ఎందుకంటే కనీసం ఇవైనా మీకు కొన్ని శారీరక లాభాలను కలుగజేస్తాయి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు మీ కుటుంబానికి మధ్య సంభవించే వాదనలతో మీ మూడ్ కొంచెం చికాకుగానే ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కాస్త ముందంజలోనే ఉన్నట్లున్నారు. అందుచేత వారితో వివాదాలేమీ లేకుండా సున్నితంగా జాగ్రత్తగా మెలగాలి. అలాగే సమయానుకూలంగా అవసరాన్ని బట్టి మీ మనోభావాలను వ్యక్తీకరించండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామిని గురించి మీరు గడిపినటువంటి ఆ మధుర క్షణాలను గురించి ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఈ తరుణంలో మీరు ఆమె సాహచర్యాన్ని కావాలని కోరుకుంటారు. ఈ ఆలోచనలు మిమ్మల్ని మీ పనిని నుండి మళ్లిస్తాయి. కానీ అవన్నీ జీవితం అంటే ఏమిటి అన్న దాంట్లో పూర్తి అంశాలు కావు. ఆ రోజు మీరిద్దరూ తిరిగి కలుసుకున్న ఆ కలయికను వేడుకగా చేసుకోండి. అలాగే మీరిద్దరూ కలిసి ఉన్న ప్రతి క్షణాన్ని మధురమయంగా అనుభవించండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఈరోజు మీ పని మీకు చాలా ఛాలెంజింగ్గా ఉన్నట్లు గమనిస్తారు. కొన్ని కొత్త ప్రాజెక్టులు మళ్లీ మీ ఖాతాలోకి జమ అయి ఉండవచ్చు. ఇటీవలే ఇప్పటికే తలమునకలై ఉన్న పని ఒత్తిడికి అదనంగా వీటిని సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అన్ని లక్ష్యాలను మీరు సాధించగలిగితే ఒక ఆకర్షణీయమైన లాభదాయకమైన ప్రమోషన్ పొందే మార్గంలోకి ప్రవేశిస్తారు మీరు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
కంప్యూటర్ రంగంలో ఉండేవారికి ఈరోజు ఆర్థికంగా చాలా లాభదాయకమైన రోజు. ఈ రోజు మీ ఖాతాలోకి ఒక కొత్త అకౌంట్ రాబోతుంది. ఇది వాస్తవంగా మీకు కాకుండా వేరే కంపెనీకి వెళ్ళిపోతుందేమోనని అనుకున్నారు మీరు. ఈ అవకాశాన్ని ఎగిరి గంతేసి అందిపుచ్చుకోండి. ఎందుకంటే ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు ఆర్థిక లాభాల వైపు నడిపిస్తాయి మిమ్మల్ని.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీరు మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కొంచెం కలవరపడుతూ ఉంటారు. చెకప్ చేయించడానికి వారిని ఒక క్వాలిఫైడ్ డాక్టర్ వద్దకు తీసుకెళ్ళండి. ఈ రోజు అయితే మొత్తం మీద వారి ఆరోగ్యం బాగానే ఉందన్న వార్తను మీరు చివరకు వినవచ్చు. మీరు వారితో కాలక్షేపం చేయటం, తినటానికి ఆతృతగా చూడటం, మీ తాపత్రయం వారి మనస్సును ఉత్తేజపరుస్తూ అద్భుతాలను సృష్టిస్తూ ఉంటాయి. వారిలో అలాగే వారి మూడ్ కూడా మంచిగా మారినట్టు మీరు గ్రహిస్తారు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ రోజు మీకు సంబంధించి మీ అధీనంలో ఉన్న మంచి విలువైన వస్తువుల విషయంలో మీరు అజాగ్రత్తగా ఉండటం ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే కొన్ని విలువైన వస్తువులను పోగొట్టుకునే సూచనలు కనిపిస్తున్నాయి. మామూలుగానే ఈరోజు మీ విలువైన వస్తువులపై ఒక మెంటల్ మీ వెంట పడి దానిని అపహరించే ప్రయత్నం చేయవచ్చు.
ధనుర్రాశి రొమాన్స్.
ఒకవేళ మీరు ఈ మధ్య విడాకులు తీసుకుని ఉన్నట్లయితే, ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటే ఇంకొక సంబంధాన్ని, బాంధవ్యాన్ని కలుపుకోవడంలో ముందుకు వెళ్ళడాని గురించి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించాలి. ప్రస్తుత పరిస్థితిని మీరు ఎంత అయిష్టంగా చూస్తున్నప్పటికీ మీకు దీనిని గురించి ఆలోచించడానికి ఇంకొంత టైం తీసుకోవడం శ్రేయస్కరం. అలాగే స్వస్థతను పొందటానికి ప్రస్తుతానికి మరో రోజు మీ కాబోయే తదుపరి భాగస్వామిని మీరు చూసుకోవచ్చు.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు వృత్తి రంగంలో మీకు ఒక అవకాశం లభించి మీలో ఉన్న నైపుణ్యాన్ని మీరు చూపించే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరేమిటో, మీ నైపుణ్యం ఏమిటో, మీ కౌశల్యం ఏమిటో అందరికీ చూపించటం మీ శ్రేయస్సు దృష్ట్యా చాలా మంచిది. లక్ష్యాలను నిర్దేశించుకోవడంలోనూ వాటిని సాధించుకోవడానికి చేపట్టబోయే వ్యూహాన్ని అభివృద్ధి చేయడంలోనూ మీరు అత్యధికంగా లాభపడతారు. వారి యొక్క ఆశాజనకమైన ప్లాన్లతోనూ వాటి నిర్వహణలోనూ కూడా ప్రాజెక్ట్ మేనేజర్లు కూడా విజయం సాధించగలుగుతారు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ రోజు రిస్క్తో కూడుకుని ఉండే పెట్టుబడులు మానేయండి. అటువంటివి చిన్న చిన్న మొత్తాల్లో చేస్తే తప్ప. ఈరోజు స్టాక్ మార్కెట్ పరిస్థితి ఊహించలేనట్లుగా ఉంది. రిస్క్ అధికంగా ఉండే పెట్టుబడులపై నష్టాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు ప్రస్తుతానికైతే ఏ విధమైన పెట్టుబడి నిర్ణయాలను తీసుకోకుండా వాయిదా వేయండి. చెప్పుకోదగ్గ రిస్క్తో ఉండే ఆర్థిక పథకాలపై సొమ్ము పెట్టుబడి పెట్టడం నిరాకరించండి. ఈ రోజుకి మీరు వాటిని తప్పించగలిగినంత వరకు చేస్తే మంచిది.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు ఎలర్జీలు వచ్చి మిమ్మల్ని పీడించవచ్చు అని తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. మందులను అందుబాటులో ఉండేటట్లుగా పెట్టుకోండి. మీకు ఎలర్జీ తొందరగా వచ్చే అవకాశం ఉంటే కొద్దిగా సరణితో ముక్కు దిబ్బడగా ఉండటం, తలనొప్పి రావడం వలన కూడా జరగవచ్చు. అందుచేత ఆఫీసులో ఎక్కువగా పనిచేయకండి. కావలసినంత విశ్రాంతిని తీసుకోవడం మర్చిపోకండి. తొందరలోనే మీరు బాగవుతారు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు సమాజంలో మీ స్థాయి పెరగడాన్ని, అభివృద్ధి చెందడాన్ని గమనిస్తారు.
మీకు లభించిన ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ ద్వారా, అలాగే మీకు లభించిన ఈ కాంట్రాక్టు మీకు మంచి పనులు జరిగేటట్టు చేస్తారు. ఈ బాంధవ్యాన్ని పంచుకుంటూ కాపాడుకుంటూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఇది ఎంతో ప్రాముఖ్యత వహిస్తుంది.
మకర రాశి రొమాన్స్.
మీరు ఆశించే ఆత్మీయులు అసలు మీకు ఏనాటికైనా లభిస్తారా అని ఆశ్చర్యపోతూ ఉండే రోజు ఇది. మీరు వాస్తవంగా ప్రేమను వదిలేసి ప్రేమను గురించి మర్చిపోదామనే స్థితికి వచ్చారు. అటువంటి మానసిక అగాధం నుండి మీరు బయటపడవలసిన రోజు ఇది. ఎందుకంటే ఇంకా అప్పుడే ఏమీ కాలేదు. మీ స్నేహితులతో కలిసి డాన్సింగ్ షూస్ వేసుకొని ఈ రాత్రికి బయటపడితే మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కంటే ఇంకా ద్విగుణీకృతమైన ఉత్సాహంతో, ఉత్తేజంతో తిరిగి వస్తారని మీరు గ్రహిస్తారు.
మకర రాశి కెరియర్.
మీరు చేపట్టే కార్యకలాపాలన్నింటిలోనూ ముందుకు దూసుకుపోవడానికి సిద్ధమవుతారు. అలాగే మీకు కలిసి వచ్చిన అదృష్టంలో ఉండే ఎత్తుపల్లాలు మీకు అనువుగా ఉండేటట్లు మలుచుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. మీ భుజాలపై ఒక బలమైన శిరస్సు ఉందని, అది ఎటువంటి ఒత్తిళ్లనైనా సరే తట్టుకొని నిలబడగలిగే శక్తి కలిగి ఉందన్న విషయాన్ని మీరు ప్రదర్శిస్తారు. ఈ శక్తి చాలా మందిలో లేనటువంటిది, మీలో ఉన్నటువంటిది. ఇక ముందు అడుగు వేయండి మరి.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు డబ్బు మీకు పుష్కలంగా వస్తుంది. చాలా కాలం క్రితం మీరు పెట్టిన పెట్టుబడి బాపతు లాభాలు చివరికి ఈ రోజు రావటం మీరు గమనిస్తారు. చాలా కాలం క్రితం మర్చిపోయినటువంటి ఆర్థిక లావాదేవీ వల్ల మీకు లాభాలు వస్తాయన్న సూచనలు కనిపిస్తున్నాయి ఈ రోజు. ఇటువంటి మంచి వార్త మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. ఇది తీసుకువచ్చే గాలివాటు లాభాలతో మీరు ఉక్కిరిబిక్కిరి అయిపోతారు సంతోషంతో.
మకర రాశి హెల్త్.
ఆరోగ్యాన్ని మంచి స్థితిలోకి తెచ్చుకోవడానికి గుండె జబ్బు సంబంధిత వ్యాధులున్నవారు ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో చేస్తూ ఉండే ఎక్సర్సైజ్తో గుండె ఇంకా బాగా పనిచేస్తుంది. అదే టైంలో ఒత్తిడిని, కొలెస్ట్రాల్ను తక్కువ స్థాయిలోకి తీసుకుని వస్తూ బరువును కూడా తగ్గించడానికి దోహదం చేస్తుంది. ఈరోజు కొన్ని ఎక్సర్సైజులు చేపట్టి మీరు మీకు సహాయం చేసుకోండి. అటు తరువాత ఈ ఎక్సర్సైజ్ను ఒక అలవాటుగా పాటించండి. దీనివల్ల కలిగే లాభాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంతో సరదాగా కాలక్షేపం చేస్తారు. మీరు మీ ఆప్తులందరితో కలిసి మీకు ఇష్టమైన వాటితో కాలక్షేపం చేయండి. సరదాగా మిమ్మల్ని అందరినీ ఒకటిగా చేసే దిశగా కేవలం సరదాగా కాలక్షేపం చేయడానికి, బోర్డు గేములు ఆడటానికి ఇంకేమిటి ఆలస్యం చేస్తున్నారు? ముందుకు సాగిపోండి.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామిని చుట్టబెట్టుకుని టెలిఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కేవలం ఇద్దరూ కలిసి టైంని గడిపేయటమే అనుకుంటూ ఉంటారు. మీ షెడ్యూలు, మీ బాధ్యతలు దీనిని అనుమతించేవిగా లేవు. దీనివల్ల మీరు ఆఫీసు కాస్త లేటుగా వెళ్ళకూడదని, మీ ఆప్తులతో మరి కాసేపు ఎక్స్ట్రా కాలక్షేపం చేయకూడదని కాదు. ఇవి మీరిద్దరూ భద్రంగా మీ హృదయాల్లో దాచుకోవలసిన క్షణాలు.
కుంభరాశి కెరియర్.
మీ ఉద్యోగాన్ని మార్చడం కోసం వేసిన ఒక ప్లాన్ ఫలవంతం అవుతుంది ఈరోజు. వృత్తి రంగంలో ప్రస్తుతం మీలో ఎన్నాళ్లు ఉన్న ఆదర్శాలను, మానసిక ఉద్రేకాలను పారద్రోలటంలో మీకు ఉపశమనం కలిగిస్తుంది. ఇదే సమయంలో క్రొత్త ఊపిరిని నింపడమే కాకుండా మీ ఉద్యోగాభివృద్ధికి కూడా వీలు కల్పిస్తుంది. అయితే ఈ ఉద్యోగంలో మీరు విజేతలుగా నిలవాలన్నా భవిష్యత్తులోని అవకాశాల్లోనూ మీ సమయస్ఫూర్తిని మరియు పాజిటివ్ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ ఉండాలి.
కుంభరాశి ఫైనాన్స్.
ఈరోజు మీరు కొత్త పెట్టుబడులకై ప్రయత్నిస్తూ ఉండటం చూస్తుంది. ఇది స్టాక్ ఆన్లైన్లో డే ట్రేడింగ్ చేస్తూ ఉండటం కావచ్చు. ఈ రోజు ఇటువంటి ప్రయోగాలు చేయడానికి మంచి రోజు. అయితే మీరు తెలుసుకుని ఉండాలి మీరేం చేస్తున్నారో. వ్యూహాత్మకంగా రిస్కులను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎంచుకున్న కొన్ని అవకాశాలు మీకు ఆర్థిక రివార్డులు తెచ్చిపెడతాయని మీరు గ్రహిస్తారు ఈరోజు.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీ వ్యాకులత, ఆతృత స్థాయిలు మీకు ఇష్టం లేనంతగా అత్యధికంగా ఉన్నట్లు గమనిస్తారు మీరు. అలాగే మొత్తానికి మీరు ఒత్తిడితో బాధపడుతున్నట్లు గమనిస్తారు. ఇది మీ పనిలో మిళితమై ఉన్నటువంటి శ్రమ, ఇంటిలో కూడా ఉండే ఒత్తిళ్ల వల్ల అయి ఉండొచ్చు. ఈరోజు మీ భాగస్వామి వైపు చూడటానికి ప్రయత్నం చేయండి. కాస్త సహాయం కోసం మీరు దానిని తప్పకుండా అందుకోగలరు కూడా. మీ బాధ్యతలను గుర్తెరిగి వాటిని సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నించండి. ఈరోజు పరిస్థితులను విశాల దృక్పథంతో చూడండి. ఇప్పుడు ఇది అవసరం కూడా.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు నాలుకను కొంచెం అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీరు ఇంకొకరిని బాధించే రీతిలో మాట్లాడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకుంటూ సహనాన్ని, సంయమనాన్ని పాటించండి. జీవితంలో ఇంకా ప్రధానాంశాలపై అలాగే మీ సంబంధ బాంధవ్యాలపై మీ దృష్టిని కేంద్రీకరించాలి.
మీనరాశి రొమాన్స్.
మీరు ఒంటరి వారైతే ఈ రోజు కాస్త విసుగు, నిరుత్సాహంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీ ప్రేమాయణంలో ఈ మధ్య ఏమీ అభివృద్ధి కనబడటం లేదు కాబట్టి ఈ విధంగా చూస్తే ఈ రోజు కాస్త మందంగానే గడిచిపోయేటట్లుంది. కానీ అప్పుడే ఇంకా అంతా అయిపోలేదు. ఎందుకంటే మీరు మీ భాగస్వామిలో ఏ లక్షణాలను చూడాలనుకుంటున్నారో వాటిపైనే ఫోకస్ చేస్తూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఒకసారి మీకు నచ్చిన అంశాలు ఏమిటో మీరు బాగా తెలుసుకుని ఉంటే మీ భాగస్వామి కోసం చూసేటప్పుడు మీకు మంచి అదృష్టం కలిసి వస్తుంది.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీరు చాలా బిజీగా ఉండవచ్చు. ఈరోజు మీటింగులతోనూ వృత్తిపరమైన వ్యవహారాలతోనూ నిండి ఉంటుంది. ఇటువంటి బాధ్యతలను అన్నింటినీ విజయవంతంగా పూర్తి చేసుకోవటం మేనేజ్ చేసుకోగలిగితే మీ బాస్ మరియు మీ సహోద్యోగుల పైన ఒక చక్కటి మీకు అనువైన ఇంప్రెషన్ సంపాదించుకోగలుగుతారు. మీరు ఈరోజు ఏది చేసినా సరే అత్యుత్తమ స్థాయిలో మీకు చేతనైనంత బాగా చేయండి. ప్రతిదీ మీకు అనువుగా జరుగుతున్నట్లు మీకు గ్రహిస్తారు. మీరు అమితంగా ప్రశంసించబడి అభినందించబడతారు. అలాగే మీ పనికి ఉదారంగా ఒక చక్కటి రివార్డును కూడా తీసుకుంటారు.
మీనరాశి ఫైనాన్స్.
బ్రహ్మాండమైన ప్లానింగ్ విజయానికి దారితీస్తుంది. బడ్జెట్ను బయటకు తీసి ఒకసారి చూడండి ఎక్కడ తరుగుదల కనిపిస్తోందో. ఎందుకంటే అనుకోని విధంగా మీకు కొంత డబ్బు వస్తుందని ఆశిస్తున్నారు కాబట్టి కొన్ని అప్పులను తీర్చడానికి ఇది సరైన అనువైన టైము. ఈ విధంగా అప్పులను తీర్చివేయడం మీకు ఒక గొప్ప ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ ఆర్థిక విషయాల్లోనూ బడ్జెటింగ్లోనూ తెలివిగా ఉండండి. మీరు ఆశించిన విధంగానే మీరు కోరుకున్నవన్నీ జరుగుతున్నాయని మీరు గ్రహిస్తారు.
మీనరాశి హెల్త్.
ఈ రోజు మీ జీవితంలో సమతౌల్యాన్ని పాటించండి. ఒత్తిడి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న భావన మీలో కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు శాంతియుతమైన కొన్ని క్షణాలను సంపాదించుకోవటానికి మీ ఆలోచనలను అన్నింటినీ కొంతసేపు ఒక ప్రక్కన పెట్టడానికి ప్రయత్నించండి. సరైన విధంగా మీరు విశ్రాంతిని పొందినట్లయితే ఏ పనినైనా సరే మీరు చేయగలరు అన్న ధైర్యం మీలో కలుగుతుంది.